ఓకే రండి మేడం.
కొద్దిగా ముందు పదండి.
మా హోమ్ రా.
పావు దోసుకుంటాను పక్క అట్టే పో.
అది వైడ్ యాంగిల్
మేడం ఇటు చూడండి మేడం.
బా వాయిస్ ఏడే పెట్టేద్దాం. కానీ కానీ
పో బాబాయ్ పో.
మా రాష్ట్రాన్ని బాగా
ఇటు జరుగు.
అటైనా జరుగు, ఎటైనా జరుగు.
నడిపిస్తున్నారు. కష్టపడే కార్యకర్తల్ని బాబు గారు గుర్తించడం లేదు. వైసీపీ వాళ్ళు వచ్చిన వాళ్ళని మాత్రమే గుర్తిస్తున్నారు. ఉన్నాను సార్. సార్ మేము పార్టీకి పనిచేసే వాళ్ళము.
కింద మాట్లాడు, తిరుపతిలో మాట్లాడు.
నేను రాజకీయం మాట్లాడినాను, ఆమె చెప్తున్నా మా కష్టాన్ని.
తర్వాత నేను రూమ్ దగ్గర ఉంటాను, అక్కడ మాట్లాడదాం.
అలాగే ఓకే సార్.
లేదు లేదు లేదు, నాకు అలవాటు.
Right side, right side madam, ఈ పక్క వచ్చి.
అన్న చెయ్యి, మీరు చెయ్యి ఎత్తదండి. కిరణ్ కిరణ్ కొద్దిగా.
ఆ 5 వర్క్స్కి కూడా ఎస్టిమేట్స్ వేసి పంపించాను. ఎస్టిమేట్స్ కరెక్ట్గా లేట్ అవుతుందని వెరిఫై చేసి పెట్టమని పెట్టాను. ఈలోపు అనుకోకుండా మీట్ అవుతుంది. ఎనీహో మళ్ళీ వెరిఫై చేసి ఇచ్చేస్తాను. 5 వర్క్స్ ఉన్నాయి. మేము ఎస్టిమేట్ వేసాము, అది శాంక్షన్ కాలేదు. మళ్ళీ ఇప్పుడు ఎస్టిమేట్ వేసారు, కరెక్ట్గా ఉందా లేదో చెక్ చేయమన్నాను, అది వచ్చేస్తుంది. తర్వాత చెరువుది 1.7. అప్పుడు ధర్మారెడ్డి గారు ఉన్నప్పుడు ఏమన్నారంటే, తిరుమల పుష్కరిణి మనం సరిగ్గా మెయింటైన్ దగ్గర ఉంటేనే కష్టంగా ఉంది, అంత దూరంగా ఉంటుంది డ్రాప్ చేశారు.
మేము చేసుకుంటాం సార్.
అప్పుడు ఫిల్టర్ హౌస్ అది పెట్టి నీట్గా ఆ చెరువుల్లోనే మళ్ళీ పుష్కరిణి లాగానే స్టెప్స్ అది పెట్టి ప్లాన్ వేసాడు. ప్లాన్ కరెక్ట్గా ఉందా లేదో చెక్ చేయమన్నారు. తిరుమలకి ఆయనే చేస్తున్నాడు. మొన్న వచ్చినప్పుడు ఆయన కూడా అడిగారు, మీరు ఏదన్నా ఒక ప్లాన్ ఇవ్వండి సార్, అది మీరు బాగా ఆయన పుష్కరిణి ట్రీట్ చేస్తాడు. అదొకటి. తర్వాత ఇంకొక ఫోర్ ఎస్టిమేట్స్ కొండ ఎక్కలేదు, మిగతా అన్నీ ఉన్నాయి. మీరు అడిగినట్లు ఒకటి ఏంటంటే మెయిన్ హైవే నుంచి లోపలికి వంతే బాగుంటుంది సార్ అది ఎక్కడెక్కడ.
అది ఆర్అండ్బి నేను ఒకసారి నేను మాట్లాడతాను సార్.
ఆ తర్వాత ఫస్ట్ ఫేజ్లో చేయగలిగిన ఇప్పుడు చేస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గారు నాయుడు గారిని ఈరోజు మర్యాదపూర్వకంగా కలవటం జరిగింది. ప్రత్యేకంగా పాయకరావుపేట నియోజకవర్గంలో ఉపమాక వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని 2015లో టీటీడీకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. టీటీడీకి హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత సుమారుగా అక్కడ కొన్ని కొన్ని కార్యక్రమాలకు ఒక గౌరవ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు కూడా అప్పుడు సీఎం హోదాలో ఆ రోజు ఉపమాక వెంకన్న స్వామిని దర్శనం చేసుకుని ఆ చుట్టుపక్కల ప్రాంతాన్ని ఎలాగైనా అభివృద్ధి చేయాలి అనే ఉద్దేశంతో అక్కడ ల్యాండ్ ఎక్వైర్ చేయడం దగ్గర నుంచి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసి టీటీడీకి హ్యాండ్ ఓవర్ చేసి అక్కడ టెంపుల్ని బాగా అభివృద్ధి చేయాలి అని ఆ రోజు సంకల్పించుకొని ఆ రోజు ఒక మాస్టర్ ప్లాన్ కూడా రెడీ చేసుకున్నాం ఆ రోజు. అదే తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత ఎంతో కొంత మీ అందరికీ తెలుసు, ఎంతో కొంత కొంచెం నిర్లక్ష్యానికి గురైన పరిస్థితి అయితే కనిపించింది. తర్వాత మళ్ళీ ఈ రోజు మళ్ళీ మార్చి 10వ తారీఖున ఉపమాక వెంకన్న స్వామి కళ్యాణోత్సవం అనేది చాలా ఘనంగా జరిగే పరిస్థితి కనిపిస్తూ ఉంది. సుమారుగా 1,00,000 నుంచి 1,20,000 వరకు కూడా భక్తులు వచ్చి ఆ రోజు స్వామివారిని దర్శించుకోవటం అనేది జరుగుతుంది. ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఉపమాక వెంకటేశ్వర స్వామి అనేసరికి చాలా వాళ్ళందరికీ కూడా భక్తి భావాలు ఉన్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక ఆనవాయితీ ఏంటంటే ఆ స్వామివారిని దర్శించుకొని ఆ కళ్యాణాన్ని వీక్షించి తర్వాత అక్కడ సుమారుగా 20 రోజుల పాటు జాతర జరుగుతుంది. ఆ జాతరలో స్పైసెస్ అమ్ముతారు. ఆ 20 రోజుల పాటు ఆ స్పైసెస్ కొని తీసుకెళ్ళి ఆ క్షేత్రంలో ఉన్న స్పైసెస్ కొని తీసుకెళ్ళి వాళ్ళు వంటల్లో కానీ వాళ్ళు తినే పదార్థాల్లో కానీ ఉపయోగించుకుంటే వాళ్ళకి మంచి జరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటారని ఒక నమ్మకం. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి ఆలయం అనేసరికి వెంకటేశ్వర స్వామి నైట్ అక్కడ స్టే చేస్తారు, సేద తీరుతారు అని ఒక ప్రతీక. ప్రతి దేవాలయం వెంకటేశ్వర స్వామి దేవాలయంలోనే శుక్రవారం అభిషేకం జరిగితే కేవలం ఉపమాక వెంకన్న స్వామి ఆలయంలో ప్రతిరోజు కూడా అభిషేకం జరిగే ఏకైక టెంపుల్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉపమాక వెంకటేశ్వర స్వామి. మనకి నిత్య ఉత్తర ద్వార దర్శనం కూడా జరిగే ఏకైక టెంపుల్ అది వెంకటేశ్వర స్వామి టెంపుల్. సో అటువంటి టెంపుల్ని మళ్ళీ తిరిగి ఈరోజు మళ్ళా అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకెళ్ళాలి, భక్తులందరికీ కూడా అందుబాటులో ఉంచాలని గౌరవ చైర్మన్ గారిని కలిసిన వెంటనే చాలా సానుకూలంగా స్పందించారు. ఇమీడియట్గా సిఈ గారిని పిలిపించారు. సిఈ గారికి కూడా ఆ టెంపుల్ మీద అవగాహన ఉండటం వల్ల మాకు మేము చెప్పకుండానే తనే తిరిగి మొత్తం ఇవి చేయాలమ్మా, పుష్కర్ని క్లీన్ చేయాలి, పుష్కర్ని మనం రెడీ చేసుకోవాలి, మనం చక్ర స్నానానికి రెడీ చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఆయనే చెప్పడం నిజంగా చాలా ఆనందంగా అనిపించింది. ఏదైతే గౌరవ సీఎం గారు ఆలోచన మేరకు మళ్ళా తిరిగి ఈ టర్మ్లో మా అందరి ఆధ్వర్యంలో ఈరోజు మళ్ళా తిరిగి ఉపమాక వెంకన్న స్వామి ఆలయం అనేది మంచి అభివృద్ధిలోకి ముందుకు వస్తుందని అపారమైన నమ్మకంతో మేము ఇక్కడ నుంచి వెళ్తున్నాం. రాబోయే మార్చి 10వ తారీఖున జరగబోయే కళ్యాణం కూడా అత్యంత వైభవంగా చేయడానికి టీటీడీ వాళ్ళ సహకారం కూడా కోరటానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. ఆ స్వామివారి కళ్యాణం అత్యంత వైభవంగా జరిపిస్తామని మాత్రం అందరికీ హామీ ఇస్తున్నాం. Thank you.